వేములవాడ మండల విద్యా వనరుల కేంద్రంలో Telangana progressive teachers federation Vemulawada urban rural మండల శాఖల ఆధ్వర్యంలో గజ్వేల్ జోన్ సిద్దిపేట జిల్లాలో ఏర్పాటు చేసిన విద్యా సదస్సును విజయవంతం చేయాలని కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇటు విద్యా సదస్సును విజయవంతం చేయాలని రాష్ట్ర కౌన్సిలర్ పురెల్లి రవీందర్ గారు కోరారు. ఇట్టి కరపత్ర ఆవిష్కరణలో S Narender Gajwel zone convener, Siddipet జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్, రాష్ట్ర మాజీ అధ్యక్షులు రామచంద్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా ఉపాధ్యక్షులు వికృతి అంజయ్య, సీనియర్ నాయకులు Punjala Venkateswarlu, Vemulawada urban and rural మండల అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు పార్వతీ తిరుపతి, బొజ్జా కృష్ణ, చకినాల రామచంద్రం, పొన్నం శ్రీనివాస్, రాష్ట్ర ఏసీ మెంబర్ శ్రీమతి ఉమా బాలచందర్ రాజు, సీనియర్ కార్యకర్తలు రేగుల శ్రీనివాస్, శ్రీమతి రజని, గంగవరపు శ్రీధర్, శ్రీనివాస్, ప్రసాద్, శంకర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర జిల్లా మండల శాఖ అందరి బాధ్యులకు పేరు పేరున టీపీటీఎఫ్ వేములవాడ అర్బన్ రూరల్ మండల శాఖల పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కరపత్ర ఆవిష్కరణ ఉద్దేశం ఏంటంటే, మరి ఉపాధ్యాయ రంగ సమస్యల కొరకు అహర్నిశలు పంతొమ్మిది వందల నలభై నుంచి స్థాపించిన ఈ టీపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం అహర్నిశలు ఉపాధ్యాయ సమస్యకై పోరాడుతూ ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఎన్నో విద్యా సదస్సులు కూడా నిర్వహించిన గతంలో సంఘటనలు ఉన్నాయి. మరి దానిలో భాగంగానే మరి సిద్దిపేట జిల్లాలోని గజ్వెల్ పట్టణంలో ఇప్పుడు రాబోయే ఆదివారం పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మరి ఉపాధ్యాయ పత్రిక అంటే టీపీటీఎఫ్ సంఘానికి అనుబంధంగా ఉన్న ఉపాధ్యాయ పత్రిక యొక్క మరి ప్రధాన సంపాదకులు శ్రీ ప్రకాశ్రావు గారి, సీనియర్ నాయకులు ప్రకాశ్రావు గారి పదవీ విరమణ సందర్భంగా మరి అక్కడ విద్యా సదస్సు నిర్వహించడం జరుగుతుంది. మరి ఇట్టి విద్యా సదస్సుకు ఆహ్వానించడానికి వచ్చిన మరి అక్కడి మండల, జిల్లా కానీ రాష్ట్ర కానీ బాధ్యులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వచ్చిన వారు వచ్చిన కోరిక మేరకు మేము వారి యొక్క కోరికను మేము అర్థం చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ మా మండల శాఖలే కాకుండా వేములవాడ డివిజన్ తరఫున కూడా ఇక్కడ మేము వారికి స్వాగతం తెలుపుతూ.
అధికార మాసపత్రిక ప్రధాన సంపాదకులు శ్రీ ఎం ప్రకాశ్రావు సార్ గారి ఉద్యోగ విరమణ సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో విద్యా సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ విద్యా సదస్సును విజయవంతం చేయడంలో భాగంగా వేములవాడకు రావడం జరిగింది. మరి ఇక్కడ అర్బన్ అండ్ రూరల్ మండల శాఖకు విద్యా సదస్సుకు సంబంధించి ఆహ్వానం తెలుపుతూ మరి ఈ విద్యా సంబ ఈ విద్యా సదస్సు వక్తలుగా మనకు ప్రొఫెసర్ కాశీం సార్, అదేవిధంగా విమలక్క, అదేవిధంగా ఏపీటీఎఫ్ పూర్వ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నరసింహారెడ్డి సార్ గారు హాజరవుతున్నారు. మరి ఒక రాష్ట్ర స్థాయి ప్రధాన సంపాదకులు ఉద్యోగ విరమణ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క విద్యా సదస్సును పలు జిల్లాలలో మేము ఈ విద్యా సదస్సు కోసం ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఇది ఒక పెద్ద ఎత్తున మరి మహాతి ఆడిటోరియం అని దాదాపు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ సీట్ కెపాసిటీ గల హాల్ని బుక్ చేయడం జరిగింది. సో ఇదొక రాష్ట్ర స్థాయి నేత కాబట్టి అదే స్థాయిలో గజ్వేల్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దానిలో భాగంగానే వివిధ జిల్లాలకు ఈ ఆహ్వానం తెలుపుతున్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ అండ్ అర్బన్ రూరల్ వేములవాడలో ఉంటున్నటువంటి టీపీటీఎఫ్ బాధ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా తెలియచేయనది, ఆహ్వానించినది, మీరు వచ్చే ఆదివారం ఫిబ్రవరి పదహారవ తేదీ రోజు ఖచ్చితంగా గజ్వేల్లో జరుగు విద్యా సదస్సుకు హాజరై విజయవంతం చేయాలని టీపీటీఎఫ్ గజ్వేల్ జోన్ నిర్వాహకులుగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం.